Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేతి బెల్లం సున్నుండలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. బెల్లం సున్నుండలను ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా హెల్తీగా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో దివాళీ వస్తుంది కదా, ఈ దివాళీకి నేతి బెల్లం సున్నుండలను మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇక మీకు మీ సున్నుండలకి మీ వాళ్ళంతా ఫ్యాన్స్ అయిపోతారు. ట్రస్ట్ మీ, అంత బాగుంటాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ సున్నుండలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ఫస్ట్ వచ్చేసి కడాయిలో 2 కప్స్ దాకా మినపగుళ్ళని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పొట్టు మినపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 1 స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే సున్నుండలు టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ మినపగుళ్ళు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటాయన్నమాట. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని కొంచెం సేపు అయితే వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 2 కప్స్ దాకా మినపగుళ్ళను తీసుకున్నాను కాబట్టి నాకైతే 2 కప్స్ దాకా బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళనుకుంటే ఇంకొంచెం బెల్లాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, బట్ కాకపోతే ముద్దలాగా అయిపోతుంది అనమాట. బెల్లం పౌడర్ అయినా తురిమిన బెల్లం అయినా ఇలా ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీని కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నటువంటి దాన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పటికప్పుడు కాచిన నెయ్యిని మాత్రమే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలోకి పిండంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. సో నేను ఇక్కడ తీసుకున్నటువంటి 2 కప్స్ ఆఫ్ మినపగుళ్ళకి నాకైతే 1 కప్ దాకా నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. సో చూసారు కదా, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సున్నిపిండి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజుల్లో సున్నుండల్ని రౌండ్గా చేసుకోవాలి. సో మీరు ఈ పిండి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత రౌండ్ బాల్ లాగా రాలేదు అనుకోండి, కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, సున్నుండ అయితే రెడీ అయిపోయిందనమాట. నేను తీసుకున్న నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా సున్నుండలన్నింటినీ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. సో చూసారు కదా, ఈ మినప సున్నుండలు చేసుకోవడం ఎంత సింపులో కదా, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది.
బెల్లం సున్నుండలను ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ మినప సున్నుండలు హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే బెల్లాన్ని యాడ్ చేసామండి, అలాగే నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి పిల్లలకైతే రోజుకొక్కటిస్తే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇమ్యూనిటీ లెవెల్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. మా పెద్దోడికైతే ఈ సున్నుండలు తెగ నచ్చేసాయి. మీరు కూడా ఇది వాళ్ళకి కంపల్సరీగా ట్రై చేసేయండి. మీ ఇంట్లోని వాళ్ళంతా ఫిదా అయిపోతారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.